అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రధానంగా ఒక 4 అంశాలు అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చాలా పెద్ద ప్రెస్ కాన్ఫరెన్స్ కాబట్టి అందరూ అంత ఫాలో అయ్యి ఉండకపోవచ్చు. 4 ప్రధానమైన అంశాలు నేను ఈ వీడియోలో అందరితో షేర్ చేసుకుంటాను. ముఖ్యంగా మొదటి విషయంలోకి వెళ్ళే ముందు, ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఒక నిజమైన నాయకుడితో ఎలా ఉంది అంటే, ఆ ప్రెస్ కాన్ఫరెన్స్కి వెళ్ళిన ఎవరిని అడిగినా మీకు చెప్తారు, విలేకరు ఎవరినైనా. ఎందుకంటే అందులో పెద్దగా రియాలిటీ షో ఏం లేదు. లేదా నాయకుడు ప్రతిదానికి పక్కోడి మీద ఎవరి మీద పడి ఆడవడం కానీ, మా మీద అక్రమంగా కేసులు పెడుతున్నారని కానీ, లేదా విలేకరు కూడా అడగాల్సిన ప్రశ్నలు కాకుండా అనవసరమైన ప్రశ్నలు అడిగే సందర్భం లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మీకు 1700 కోట్లు అదాని లంచం ఇచ్చాడా అని అడగలేడు, ఎందుకంటే ఆ రూమ్ నుంచి బయటికి వెళ్ళలేడు. ఇక్కడ అలా అడగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ దగ్గర ఏం లేదు, ఆయన తీసుకునేది ఏం లేదు, ఉన్నదంతా ఆయన ప్రజలకు పంచిందే. సో ఓవరాల్గా మొదటగా ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ గురించి అందరూ హర్షించదగ్గ పరిణామం ఏంటంటే, ఓపెన్గా మాట్లాడుకున్నారు. ప్రశ్న అడిగిన వాళ్ళు చాలా ఓపెన్గా అడిగారు. కావాలంటే జనసేన ఎమ్మెల్యే మీద పెట్టిన కేసు గురించి కూడా మాట్లాడారు ఫ్రీగా. దానికి ఆయన సమాధానం చెప్పారు. వెంటనే నేను ఒక గంటలో ఆయన చేత క్షమాపణ చెప్పించాను. ఆ పక్కన వెంటనే తన పార్టీకి సంబంధించిన వాళ్ళు తెచ్చి ఇదిగో కేసు కూడా పెట్టడం జరిగింది అని. సో ఓవరాల్గా ఒక మంచి నాయకుడితో చక్క ఓపెన్గా అందరూ చేసిన ఈ విలేకరుల సమావేశం నిజంగా హర్షించదగ్గ పరిణామం. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి ఒక పునాది అని చెప్పొచ్చు. ఇక అందులో ప్రధానంగా 4 అంశాలు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారనేది మనం తెలుసుకోవాలి. మొదటగా యూత్ గురించి ఆయన చెప్పింది the best. ఆయన యూత్ గురించి ఆయన ఏం చెప్పారంటే, తను ఇంటర్మీడియట్ చదువుకునే టైంలో తనకి వేసవి సెలవుల్లో ఏదైనా పని చేయాలని ఉండేది. అందరినీ ఏదైనా పని కావాలి అని అడిగే సందర్భాలు ఉన్నాయి. అంటే దాని అర్థం, ఇప్పుడున్న యువత దగ్గర విపరీతమైన ఎనర్జీ ఉంటుంది. ఎవరైనా యువతగా ఉన్న వాళ్ళ దగ్గర ఆ ఎనర్జీని ఖర్చు చేయాలి. దానికోసం యువత తిరుగుతూ ఉంటారు. ఆ ఖర్చు చేసే తాలూకా పరిస్థితులు మనం కల్పించగలగాలి. అప్పుడే ఆ ఖర్చు, యువత చేసే ఎనర్జీ ఖర్చు తప్పుడు దారుల్లో కాకుండా మంచి దారుల్లో పయనించే అవకాశం ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఇచ్చిన ఉదాహరణ ఏంటంటే, న్యూజిలాండ్లో ఒక 4 ఎకరాల్లో కేవలం ఆడుకునే ఒక స్పోర్టింగ్ ఎరీనా లాంటిది ఒకటి కట్టారు. అంటే అక్కడ ఈ మీరు చూస్తే విదేశాల్లో చేసే ఫ్లయింగ్ బోర్డ్స్ మీద నుంచి ఎగరడం అని కానీ, లేదా రకరకాల ఎక్సర్సైజ్ సంబంధించిన బార్లని కానీ, లేదా స్పోర్ట్స్కి సంబంధించి అక్కడ లోకల్ స్పోర్ట్స్కి సంబంధించిన గ్రౌండ్లని కానీ. దాంతో ఏమవుతుందంటే యువత ఎప్పుడైనా బోర్ కొట్టి ఏదైనా చేయాలనుకున్న టైంలో ఆ ఏరియాలోకి వెళ్ళి ఏదో ఒకటి చేయడం జరుగుతుంది. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళు ప్రత్యేకంగా యువత కోసం ఏం చేయాలి అని ఆలోచన చేయడం జరుగుతుంది. ప్రస్తుతం యువత వాళ్ళకి ఏదైనా స్కిల్ డెవలప్ చేసుకోవడం కావచ్చు, లేదా ఆ టైంలో ఫర్ ఎగ్జాంపుల్ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి ఆయన కొన్ని విశేషాలు చెప్పారు. ఎలా అంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న జనాలు కాకుండా కొత్తగా జనాలు ఎంటర్ అవ్వాలంటే ఏం చేయాలి, కథలు చాలా తక్కువగా ఉన్నాయి. ఓకే, ఒక స్టోరీ రైటింగ్కి సంబంధించిన ఒక సంస్థ ఏదైనా ఏర్పాటు చేసి వాళ్ళలో యువతకి శిక్షణ ఇవ్వాలి. లేదు ఫర్ ఎగ్జాంపుల్ స్టంట్ మాస్టర్లుగా కొంతమంది కావాలి, దానికి సంబంధించిన శిక్షణలు పెట్టడం. ఇలా మొత్తం మీద అందరూ కలిసికట్టుగా, లేదా ఒక టూరిజంకి సంబంధించి ఏం చేయగలరు, ఇప్పుడు మన తండాల్లో హోమ్ స్టే లాంటివి ఏమైనా పెట్టాలనుకుంటే ఏం చేయాలి, వీటన్నిటినీ జాగ్రత్తగా పరిశీలించి యువతకి సెలవుల్లో కానీ లేదా పార్ట్ టైం పని చేసుకునేటట్టు కానీ వాళ్ళ ఎనర్జీని సక్రమంగా వెచ్చించి వాళ్ళలో ఉన్న టాలెంట్ని బాగా బయటికి తీయగలిగే అంశం మీద తను తన దృష్టి సారిస్తాను, గవర్నమెంట్ కూడా దృష్టి సారించేటట్లు చేస్తాను అని చెప్పడం నిజంగా గొప్ప యువత గురించి ఖచ్చితంగా ఒక మంచి ఆలోచన చేస్తున్న పవన్ కళ్యాణ్ గారికి మనందరం ఖచ్చితంగా అభినందనలు తెలపాలి. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం, జనరల్గా అందరి నోట్లలో నానేది అల్లు అర్జున్ గారికి సంబంధించిన విషయం. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారో మీడియాలో రకరకాల తమ్మునేళ్ళు అవి పెట్టి ఎవరెవరు ఏదో చెప్తున్నారు. కరెక్ట్గా ఆయన చెప్పిన పాయింట్ ఒకటే, ఈ ఎంటైర్ స్టోరీలో మానవతా దృక్పథం అన్నది కనిపించలేదు. మానవతా దృక్పథం అంటే ఏంటంటే, ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే అల్లు అర్జున్ గారిని వాళ్ళ స్టాఫ్ బలవంతంగా అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ లేదా తెల్లవారిలోగే ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి పరామర్శించి మీకు మేము ఉన్నాం అన్న ఒక భరోసా ఇవ్వాల్సిందే. అది పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ గారు ఒక్కరే చేయక్కర్లేదు, వాళ్ళ టీంలో ఎవరైనా చేయొచ్చు. పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పింది ఏంటంటే, సినిమా అన్నది కలెక్టివ్గా అందరూ కలిపి తీసింది, నిర్మాత, టీము అందరూ కలిపి. ఇందులో ఎవరైనా వెళ్ళి చెప్పొచ్చు మేము ఉన్నాం అని చెప్పి వాళ్ళకు ఒక ధైర్యం ఇచ్చి అక్కడి నుంచి వస్తే సరిపోయి ఉండేది. అలాగే చిన్న విషయం ఉన్నదాన్ని పెద్దదిగా చేసుకుని సమస్యని అనవసరంగా గోటుతో పోయేదని గొడ్డల దాకా తెచ్చుకున్నారు అన్నది సమస్య. అంటే ఓవరాల్గా నాకు అర్థమైంది ఏంటంటే, ఒకటి అల్లు అర్జున్ మీదే మొత్తం తనది తప్పు అన్నట్టు మాట్లాడకుండా టీం ఎవరైనా రియాక్ట్ అయ్యి కరెక్ట్గా పనిచేసుంటే ప్రాబ్లం సాల్వ్ అయ్యిండేది ఒకటి. రెండోది, ఆ తర్వాత జరిగిన ఇన్సిడెంట్లో తన్ని తప్పుగా గైడ్ చేశారు, తన్ని సరిగా గైడ్ చేసుంటే ఈరోజు పరిస్థితి ఇంతవరకు వచ్చి ఉండేది కాదు. ఇవి రెండు ప్రధానమైన విషయాలు ఆయన చెప్పినవి. ఇక మూడో విషయం, తను చెప్పిన ఇంకొక విషయం ఏంటంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి. సినిమా ఇండస్ట్రీ గురించి ఆయన ఏమంటారంటే, సినిమా ఇండస్ట్రీ ప్రస్తుతం విభిన్న రకాలుగా ఉంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటున్నారు. అది ఒక పెద్ద సినిమా కావచ్చు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఒక చిన్న సినిమా కావచ్చు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇలా రకరకాలుగా అందరూ ఆ వచ్చిన స్టోరీని బట్టి ఓకే ఇది బాగుంది, ఇది చేద్దామని ఒక టీం రెడీ అవుతుంది. అంతే తప్పితే ఒక సంబంధిత లొకేషన్స్గా కానీ దాన్ని ఒక ఇండస్ట్రీగా కానీ సినిమా ఇండస్ట్రీ ట్రీట్ చేసే రోజు రావాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రలో తను పర్యటించినప్పుడు తను చూసిన ఆంధ్ర తెలంగాణలో కొన్ని మంచి లొకేషన్స్ గురించి చెప్పారు. మొన్న వెళ్ళిన తండాలు కావచ్చు, లేదా పి గన్నవరం దగ్గర ఉన్న లొకేషన్స్ కావచ్చు, వీటన్నిటినీ కరెక్ట్గా యూటిలైజ్ చేసుకునే వ్యక్తులు కావాలి. అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ ఒక సంస్థగా ఏర్పడి ఆ సంస్థ వీటన్నిటిని చూస్తే ఆయా రాష్ట్రాల నుంచి వాళ్ళకి కావాల్సిన సబ్సిడీలు అవన్నీ లభించి సినిమాని ఒక కొత్త రకమైన ఇండస్ట్రీగా నడిపించాలి. దాని ద్వారా గవర్నమెంట్కి వాళ్ళు ఏం చూపిస్తారంటే, మా ద్వారా టూరిజంలో ఇంత డెవలప్మెంట్ జరిగింది, మా ద్వారా ఇన్ని ఉద్యోగాలు ఏర్పడ్డాయి, ఇంతమందికి అవకాశాలు కలిగాయి, ఇంతమంది కొత్త వాళ్ళు వచ్చారు అని ఒక ఇండస్ట్రీ పరంగా సినిమా రన్ అయ్యే స్టేజ్ కానీ వస్తే అది ఇంకొక భయంకరమైన మనీ క్రియేట్ చేసే సోర్స్గా తయారవుతుంది. అంటే ప్రజలకి ఒక రకమైన ఆర్థిక స్తోమతను కలిగించే స్టేజ్లోకి అది రావాలి అని తన ఆకాంక్ష. తను ఆ రకంగానే ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఆ రకంగా పని చేయడానికి తను సిద్ధంగా ఉన్నానని ఫిల్మ్ ఇండస్ట్రీకి చాలా క్లియర్ మెసేజ్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇది మూడవ ముఖ్యమైన విషయం నాకు అర్థమైంది. ఇక నాలుగోది నాకు నిజంగా నచ్చిన విషయం ఏంటంటే, ఈ 6 నెలల్లో మీకు ఏం నచ్చింది అంటే మీరు మర్చిపోలేని ఇన్సిడెంట్స్ ఏమున్నాయి అని అంటే, ఆయన చెప్పింది ప్రథమంగా ఒక మహిళ వచ్చి వాళ్ళ పాప కనిపించట్లేదు అని చెప్తే ఇమీడియట్గా వారం రోజుల్లో వాళ్ళని ట్రేస్ చేసి పట్టుకోవడం. వాళ్ళు రకరకాల రాష్ట్రాలు తిరిగారు, చివరికి జమ్మూ కాశ్మీర్లో వాళ్ళని పట్టుకొని తీసుకొచ్చారు. అంటే ఒక కుటుంబానికి ఒక అమ్మాయిని దగ్గర చేసి వారం రోజుల్లోనే ఆ పని చేయగలిగారు అన్నది ఆయన చాలా తృప్తినిచ్చిన విషయంగా చెప్పారు. ఇక రెండోది మన తండాల్లో వేస్తున్న రోడ్లు వాటి గురించి ఆయన చెప్పింది ఏంటంటే, ఓట్లు పెద్దగా ఓట్ బ్యాంక్ కాదు అని వాళ్ళని పట్టించుకోని ప్రభుత్వాలు ఎన్ని సంవత్సరాలు ఉంటే ఆయన ముందు నిలబడి వాళ్ళ కోసం రోడ్లు వేయిస్తున్నారు. ఓట్లు ఎవరు వేసినా వేయకపోయినా ఒక అవసరం లేదు. అది ఆయనకి విపరీతంగా సాటిస్ఫాక్షన్ ఇచ్చిన నెక్స్ట్ అంశంగా ఆయన చెప్పడం నిజంగా ఆయనలోని నాయకత్వ లక్షణాలకి ఒక నిదర్శనం. ఇక నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు 2025లో ఆయన ఖచ్చితంగా ప్రజల మధ్య ఉండాలనుకుంటున్నారు. కాకపోతే దానిలో లిమిటేషన్ కూడా ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పారంటే, నేను ఒక్కడిని వెళ్తే మొత్తం కలిపి 300-400 మంది అవుతారు. అధికారులు, సంబంధిత మినిస్టర్లు, పేషీలు అందరూ కలిపి అంతమంది అవుతారు. మేమందరం అక్కడ ఉండాలంటే విందు, ఆడ హోటళ్ళు ఇవన్నిటికీ జరిగే పని కాదు. వాళ్ళని ఎంత తక్కువ ఇబ్బంది పెట్టి అంత చక్కగా పనిచేసుకునే ప్లాన్ చేయాలి అన్నది తన ఉద్దేశం అనేది చాలా క్లియర్గా ఆయన చెప్పడం జరిగింది. చూడాలి, ఆయన ఇంట్రెస్ట్ అయితే ప్రజల మధ్య ఉండాలి, ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలి అన్నది. అది నెరవేరుతుందని ఖచ్చితంగా ఆయనతో పాటే మన ప్రయాణం అని 2025లో మరిన్ని మంచి విశేషాల గురించి మాట్లాడుకుందామని నేను ఆశిస్తున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.